రాబోయే గణేష్ ఉత్సవాలను పురస్కరించుకుని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్థానిక కమిటీలను ఏర్పాటు చేస్తుంది. ఈ క్రమంలో భాగంగా మేడ్చల్ అసెంబ్లీ కన్వీనర్ గుండ్ల రామతీర్థ, కో కన్వీనర్లు రజనీకాంత్, పుణ్యరాజు jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ కమిటీని ప్రకటించారు. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్గా జుంగం శ్రీకాంత్, కో కన్వీనర్లుగా రెడ్డమైన శివ ముదిరాజ్, నవీన్ కురుమా, కార్తిక్ రెడ్డి, నరేందర్ యాదవ్, సందీప్ ముదిరాజ్, శివ కేశవ్, నవీన్ యాదవ్, అనిల్ కుమార్లను నియమించినట్లు తెలిపారు. గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా పూర్తి ఆధ్యాత్మిక వాతావరణంలో జరుపుకోవాలని ఉత్సవ కమిటీ సభ్యులు మండప నిర్వాహకులకు దిశానిర్దేశం చేయాలని సెంట్రల్ కమిటీ సూచించింది. రాబోయే గణేష్ ఉత్సవాలను పురస్కరించుకుని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్థానిక కమిటీలను ఏర్పాటు చేస్తుంది. ఈ క్రమంలో భాగంగా మేడ్చల్ అసెంబ్లీ కన్వీనర్ గుండ్ల రామతీర్థ, కో కన్వీనర్లు రజనీకాంత్, పుణ్యరాజు jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ కమిటీని ప్రకటించారు. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్గా జుంగం శ్రీకాంత్, కో కన్వీనర్లుగా రెడ్డమైన శివ ముదిరాజ్, నవీన్ కురుమా, కార్తిక్ రెడ్డి, నరేందర్ యాదవ్, సందీప్ ముదిరాజ్, శివ కేశవ్, నవీన్ యాదవ్, అనిల్ కుమార్లను నియమించినట్లు తెలిపారు. గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా పూర్తి ఆధ్యాత్మిక వాతావరణంలో జరుపుకోవాలని ఉత్సవ కమిటీ సభ్యులు మండప నిర్వాహకులకు దిశానిర్దేశం చేయాలని సెంట్రల్ కమిటీ సూచించింది.